ఓం గంగణవతే నమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత్యే జయ గురుదత్తాత్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమోన్మీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలవాయ నమో నమ శ్రీకృష్ణ పరమాత్మని పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమోన్మ మాతృభ్యోపితృభ్యో ఋషుభ్యో గ్రుభ్యో నమో జయ గురు జయ గురుదత్తాత్రేయాయమ శ్రీమాత్రే నమోన్మ యూట్యూబ్ ప్రేక్షకులద్దరికి కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి శర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు అంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాసులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ కలియక అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచార రీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలికంతా కూడా మేషాది ద్వాదశ రాశు వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మిక ధన లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు నిచ్చి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయుగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు కలిగించడానికన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు జపానీ ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపానీ ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు కలిగించడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్ఠమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజు యోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం మేషరాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాలు భాగంగా బుధుడు శుక్రుడు కలిగి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు ప్రధానంగా మీరంతా కూడా శనీశ్వరు ప్రత్యేకంగా నలనములంతా కూడా బ్రాహ్మణోత్వం దానం చేసుకోవాలి శనీశ్వర దోష నివారణ అర్థం చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆకస్మిక లాభం ధనయోగం దర్శించడానికి ఆస్కారం ఉంటుంది కాలవర స్వామి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని తెల్ల గుమ్మడికాయతోటి దీపాన్ని ఆచరించడం వల్ల అష్టమి నవమి తిథి రోజు అమావాస్య పౌర్ణమి వేళల్లో అంతా కూడా గురువారం శుక్రవారం శనివారం రోజున ఈ యొక్క ఈ యొక్క దీపారాధన చేయడం బెల్లాన్ని నివేదన చేయడం ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే కాలబర స్వామికి అంతా కూడా భస్మాభిషేకాన్ని చేయించుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి అష్టైశ్వరి యోగం సిద్ధించడానికి శనీశ్వర గ్రహ నివారణ కలడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది అనారోగ్య ఇబ్బందుల నుంచి బయటపడతారు కాళ్ళ నొప్పులు గానీ జాయింట్ పెయిన్స్ నుంచి గానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక లాభం దరియోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది బుద్ధుడు శుక్రుడు కలియకంతా కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే మేషరాశి జాతకులకి ఈ యొక్క చతుర్థ స్థానం అని చెప్పేసి అంటారు ఇక శుక్రుడు చంద్రుడు కలిక అంతా కూడా యోగకరంగా ఉంటుంది రాశిలో ప్రవేశం చేసిన చంద్రుడు అంతా కూడా యోగకరంగా ఉంటారు మీకంతా కూడా ఇక్కడ శుక్రుడు బృహస్పతి ఒక కలిక అంతా కూడా చతుర్థ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున అంతా కూడా అదృశ్య యోగం కలిసి వస్తుంది మీకంతా కూడా లాభాలు విధించడానికి ఆస్కారం ఉంటుంది మూడు గ్రహాల కలిగి అంతా కూడా యోగకరంగా ఉంటుంది ప్రధానంగా అన్నదానం చేయాలి భక్తులకి కూడా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడం వల్ల మనశ్శాంతమైన జీవితం ఆరోగ్యవంతమైన జీవితం జయించడానికి అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దేవి ఆరాధన చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఈ యొక్క గణపతి ఆరాధనలో భాగంగా ఈ మాసంలో గరికతోటి ఆరాధన చేసుకోవడం తామర పొలతో ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన శ్రేష్టమైన ఫలితాలు సకల విఘ్నాల ఇచ్చి నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది క్షిప్రప్రసాదాయ నమో నమ ఓం గమ్ ప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ ఓం గం క్షిప్రప్రసాదాయ నమ నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గణపతి ఆరాధన చేసుకోవడం వాళ్ళకి అఖండమైన శ్రేష్టమైన ఫలితాలు పుణ్యమైన ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ఈ మాసంలో శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఎవరైతే కనుక గణపతి ఆరాధన విశేషంగా చేసుకుంటారు శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకుంటారు మహాలక్ష్మి దేవి ఆరాధన మంగళగౌరీ దేవి ఆరాధన చేసుకోవడం వల్ల అష్టైశ్వరి ప్రాప్తి సర్వ సౌభాగ్యము దీర్ఘ సమంగళి యోగం సిద్ధించడానికి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి ఇంట్లో మంచి ఆనందమైన వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది మీకంతా కూడా ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకొని మీరంతా కూడా మీ యొక్క విధానం ఉంటే కనుక శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అప్పుల బాధల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మీకంతా కూడా శ్రేయదాయకంగా ఉంటుంది దేవి ఆరాధన కూడా యోగకరంగా ఉంటుంది ఈ యొక్క మహాలక్ష్మి దేవి యొక్క శ్రీ సూక్త విధానంగా తామర పూలతోటి యజ్ఞాది క్రతులు శాంతి హోమాది కార్య కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కండ పునియోగం విశేషమైన ద్రవ్యాలతోటి తామర గింజలతో గాని తామర పూలతో కాని తెల్ల ఆవాలతో కానీ ఈ యొక్క యజ్ఞాది క్రతులు ఆచరించుకోవడం వల్ల మీ జన్మజాతకంలో ఉంటే ఈ అప్పుల బాధల నుంచి బయటపడ్డానికి కానీ ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడ్డానికి కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు ఆచరించండి శనీశ్వరుడికి సూర్య భగవానుడికి శుక్రుడికి బుధుడికి ప్రధానంగా వ్యాపార వ్యాపారకారు బుధుడికి ప్రీతికరంగా ఈ యొక్క శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం ప్రధానంగా బుధుడు శుక్రుడు కలీకంతా కూడా సదుపుస్తుంది ప్రధానంగా యువకరంగా ఉంటుంది మీకంతా కూడా మీకు రాజయుగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజయుగం వల్ల మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతే వాసుదేవాయ నమ నామాన్ని ప్రతినించు కూడా జపాన్ని ఆచరించండి అష్టైశ్వర్య ఆనందమైన జీవితం పుణ్యప్రాప్తి లభిస్తుంది మోక్ష జ్ఞాన సిద్ధి లభిస్తుంది అఖండ పుణ్యయోగం వల్ల ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా ఈ రకంగా ఉంది బుధుడు శుక్రుడు కలియక అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ స్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథున్ మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాన్ తోటి కలియికతో ఉంటున్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తోటి సింహరాశుతో ఈ యొక్క కలికతో ఉన్నారనమాట ప్రధానంగా సింహరాశులో అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలుగుతున్నాడు కుంభరాశులు అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి రకంగా ఉంది మరియు చంద్ర భగవానుడు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాశులు వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరిక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాజుల్లో మహాలక్ష్మిదేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితాన్ని ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరాము యొక్క నామస్మరణ చేయడం శ్రీరామ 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 ఈ నామాన్ని ప్రతినించం కూడా రామ రామ అనే నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బెడ్డపడతారు అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి వాసుదేవాయమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టేశ్వర యోగం కలుగుతుంది అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం ఇచ్చడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయాలు కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధికార లాభాలు గణించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుకు రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ సిద్ధిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికి కూడా ఈ యొక్క అధికంగా మీకంతా కూడా ధనం అంతా కూడా లభించడానికి కోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వేటబడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా దేవి ప్రీతికరంగా తామర పులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ నారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమంత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అష్టైశుభయోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశురాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమ్ముల మాలంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మి దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కొమ్మల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సమంగ యుగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత